హలో అందరికీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలండి. మీరు ఏ విధంగా పూజ జరుపుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నేనైతే ఏ విధంగా పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఆయన నాగుల చవితి ప్రత్యేకత ఏమిటో మీకు తెలుసా? తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన కాడికైతే నేను చెప్తాను. నాగుల చవితి రోజు పుట్టలో పాముకు ముందుగా ముందుగా అయితే పాలు, తులసి దళాలు అయితే సమర్పిస్తారండి. ఇంకా అలానే నాగుల చవితి రోజు ముఖ్యంగా పంచామృతము, పాలు అందించడం ప్రత్యేకమైన ఆచారం అన్నమాట. ఇది ఎప్పటి నుంచో వస్తుంది. పాలు సమర్పించడం ద్వారా సర్పదోషాలు పోతాయని నమ్ముతారన్నమాట. ఈరోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈరోజు పూజలు, మంత్రాలు జపిస్తే చాలా మంచి జరుగుతుంది. అందుకే సర్పాలకు ఈరోజు ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తారనమాట. చూస్తున్నారు కదా జనాలు ఎలా ఎగబడి వస్తున్నారు, ఫుల్ రష్ అయితే ఉందండి. ఈ మంత్రాలు జపించడం ద్వారా సర్ప దేవతలు కనుకరిస్తారని భక్తులు చాలా మంది ఎగబడి ఈ పూజ అయితే చేస్తూ ఉంటారనమాట. ఈ విషయాన్ని అయితే చూస్తున్నారు కదండి జనాలు ఎలా వస్తున్నారు. ఫుల్ రష్ అంటే రష్ కాదు, చాలా బాగా అయితే సెలబ్రేషన్ చేస్తున్నారు ఇక్కడైతే బెంగళూరులో మేముండే ఏరియాలో అనమాట ఇది. నేనేమో హారతి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ పూజల గురించి ఇదంతా ఒక శాస్త్ర చెప్పారనమాట. ఆయన పేరు ఏంటంటే ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు అయితే తెలియజేశారనమాట. ఫైనల్గా అయితే నేను పాలు కూడా పోసేస్తున్నాను నాగపాములకి. మీరు కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, మీరు ఎలా పూజ చేశారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అలానే నా వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.